హాయ్ సిస్టర్స్, ఈ రోజు మనం చూసే సారీస్ జైపూర్ సిల్క్ సారీస్లో డిజైన్ చేంజ్లో అండి. లాస్ట్ టైం 2 టైమ్స్ ఒకటే టైప్ ఆఫ్ డిజైన్ మనం చూసాము. అందులో నేను ఈ కలర్ కదా తీసుకున్నాను. 2 సార్లు కూడా ఈ కలర్ సారీ మీదనే కట్టుకుని మీకు చూపించాను. కానీ ఈ సారీ నాకు 2 కలర్స్ ఇంకా బాగా నచ్చాయి. లాస్ట్ టైం కూడా చెప్పాను మీకు, రెడ్ కలర్ కానీ పింక్ కానీ నాకు బాగా నచ్చింది అని చెప్పేసి. అందుకనే రెడ్ కలర్ని నేను ఇప్పుడు కట్టుకుని మీకు చూపిస్తున్నా. క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంటుందండి జైపూర్ సిల్క్. చాలా మంది కూడా 2 టైమ్స్ అంటే ఆల్మోస్ట్ ఒక 10 10 అంటే 200 మెంబర్స్ అయితే తీసుకున్నారు ఈ శారీస్. ఇప్పుడు కూడా ఇంకా ఎక్కువ వచ్చింది స్టాక్, డిజైన్ చేంజ్లో ఎక్కువ తెప్పించాం, ఊరికే 10 సార్లు వీడియో పెట్టడం ఎందుకు అనేసి. క్లాత్ మాత్రం చాలా బాగుంటుందండి. ఈ శారీస్ని బయట మనకి 3500 కొంతమంది పెట్టారు, అలాగే 3000 రూపీస్ కొంతమంది పెట్టారు, ప్లస్ షిప్పింగ్లో పెట్టారు. మనం మాత్రం చాలా రీజనబుల్ రేట్. కాకపోతే ఇవి మనకి డ్రై వాష్ చేయించుకోవాలి, అదైతే గుర్తుపెట్టుకోండి. ప్లస్ ఒకసారి ఐరన్ కూడా చేయించుకోవాలి, ఎందుకంటే మనకి ఎలా ఉంటే అలా రా మెటీరియల్ ఇచ్చేసారనమాట. ఐరన్లు చేసి అవంతా ఇవ్వలేదు. ఈ ఐరన్ చేసి అదంతా కనుక మనం చేస్తే దీనికి డబల్ రేట్. ఇప్పుడు మీకు ఇన్స్టాగ్రామ్స్లో యూట్యూబ్లో చూపించే ఈ మనకి ఈ శారీస్, ఈ జైపూర్ సిల్క్ శారీస్ ఐరన్ చేయించేసి 40 రూపీస్తో ఐరన్ చేయించేస్తే అయిపోతుంది. కానీ ఐరన్ చేయించడం వల్ల ఏమవుతుందంటే శారీ నీట్గా, చాలా నీట్గా కనిపిస్తుంది. దాంతో ఏం చేస్తున్నారు, 1500 రూపాయల చీరని 3000 రూపాయలు, 3500 పెట్టేస్తున్నారు. అంటే ఆల్మోస్ట్ మీరు 1500 రూపాయలు లాస్ అవుతున్నారు జస్ట్ 40 రూపాయలు మనం ఖర్చు పెట్టే చోట. కాబట్టి అలా కాకుండా మీరు శారీస్ చూసుకోండి, మీకు నచ్చితే తీసుకోండి. చక్కగా ఐరన్ చేయించుకున్న తర్వాత ఒకసారి ఈ శారీ లుక్ ఎలా ఉంటుందో చూడండి. ఆల్రెడీ లాస్ట్ 2 టైమ్స్ నేను చెప్పినప్పుడు ఒక 5-6 మెంబర్స్ సిస్టర్స్ ఐరన్ చేయించిన తర్వాత చాలా మంచిగా కనిపిస్తుందండి శారీ, ఇంకా మంచి లుక్ కనిపిస్తుంది అని చెప్పారు. నేను అందుకనే వాళ్ళది నేను తీసుకొని నేను మీకు మళ్ళీ చెప్తున్నాను. ఒకసారి ఐరన్ చేయించుకుంటే దీని కాస్ట్ డబుల్ అయిపోతుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. మన దగ్గర చాలా రీజనబుల్ ఉంటుంది. స్టాక్ కూడా చూడండి ఎంత తెప్పించాను, ఒకసారి నుంచుని చూపించమా. స్టాక్ కూడా చాలా వచ్చిందనమాట. ఆల్మోస్ట్ కొన్ని ఏమో 20 శారీస్ వచ్చాయి, కొన్ని 18 శారీస్ వచ్చాయి. మనకి మంచిగా చక్కగా కనిపిస్తున్నాయి. ఇది కూడా ఇక్కడ క్రీమ్ కలర్ ఇంకా ఇక్కడ ఉంది మా, ఇక్కడ కూడా మొత్తం హైట్ అయితే ఉంది, కాకపోతే ఇక్కడ కొన్ని పెట్టారు, ఇక్కడ కొన్ని పెట్టారు అనమాట. అన్నీ అయితే ఆల్మోస్ట్ ఒక 20 సెట్స్ అయితే వచ్చినాయి. చక్కగా ఆర్డర్ చేసుకోండి, చాలా రీజనబుల్ రేట్లో ఉంటుంది. ప్రతి ఒక్క శారీ నేను మ్యాట్ మీద మీకు క్లియర్గా చూపిస్తాను. అలాగే జ్యువెలరీ కూడా అండి, ఇప్పుడు వచ్చేది నెక్స్ట్ శ్రావణ మాసం కాబట్టి అమ్మవారి పూజ చేసుకునేటప్పుడు అందరూ కూడా అందంగా రెడీ అవ్వడానికి ట్రై చేస్తారు కదా. జ్యువెలరీ కూడా మన దగ్గర చాలా రీజనబుల్ రేట్లో ఉంటుంది. మనం ఏదైనా జ్యువెలరీ కానీ శారీ కానీ జాగ్రత్తగా వాడుకుంటే ఇయర్స్ ఇయర్స్ మనం యూజ్ చేసుకోవచ్చు. ఎలా పడితే అలా పడేస్తే అది ఎన్ని వేల రూపాయల చీర అయినా కూడా ఒక 4-5 నెలలకి అయిపోతుంది అనమాట. జ్యువెలరీ కూడా అంతే అండి. కింద డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఇచ్చాము మాకు సంబంధించి, చక్కగా నీట్గా చూసి ఆ చదువుకుని తెలుగులోనే ఉంటుంది కాబట్టి మీకు నచ్చితేనే ఆర్డర్ చేసుకోండి, ఓకేనా. దీంట్లో ఈ శారీస్లో నేను కూడా ఒక శారీ అయితే మళ్ళీ తీసుకుంటా, ఎందుకంటే ఈ కలర్ తీసుకున్నాను లాస్ట్ టైం, ఈ కలర్ చాలా తొందరగా సేల్ అయిపోయింది. ఇప్పుడు ఇంకొక కలర్ తీసుకోవాలనుకుంటున్నాను, చూద్దాం అది ఏ కలర్ అనేది.
జ్యువెలరీ కూడా నేను మంచిగా చూపిస్తా. వీడియో ఎండింగ్ వరకు కొంచెం ఓపిక పట్టుకొని వినండి, ఓకేనా? ఇప్పుడు చూద్దాం శారీస్. ప్రతి శారీకి కూడా మేము నంబర్స్ ఇస్తామండి. ఇలా ఆ నెంబర్ ఉండేలాగా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఈ కలర్ కాంబినేషన్కి మేము 1 నెంబర్ అయితే ఇచ్చేసాము. నంబర్తో సహా పంపించండి. నంబర్ లేకుండా అయితే పింక్ ఆ రెడ్ కూడా మా వాళ్ళకి తెలియదు, అంతలా ఉంటారు. చిన్న బోర్డర్ ఇచ్చారు సిస్టర్. ఇది జరీ వీవింగ్ బోర్డర్ ఉంటుంది. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. డ్రై వాష్ అయితే చేయించుకోవాలి. డిస్క్రిప్షన్లో నేను మెన్షన్ చేసినా చేయకపోయినా డ్రై వాష్ అయితే చేయించుకోవాలని గుర్తుపెట్టుకోండి. చక్కగా మనకి ఫ్లవర్స్ ఎంబ్రాయిడరీ వర్క్ చూడండి. ఇంతకుముందు మనం ఫస్ట్లో చూసిన డిజైన్ వేరు, ఇది టోటల్గా డిజైన్ వేరు. ఇది కొంచెం పెద్దగా వచ్చింది డిజైన్ లాస్ట్ టైం కన్నా కూడా ఇంకా బాగుంది. అలాగే సెకండ్ వైపు ఉన్నటువంటి బోర్డర్ కూడా ఇట్లా అండి. మేము ఐరన్ చేయించకుండానే మేము సారీ కట్టి చూపిస్తున్నాను నేను మీకు. ఫోల్డింగ్స్ లాగా వస్తుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇదైతే మనకి పళ్ళు పార్ట్ అనమాట. పళ్ళు ఇలా వస్తుంది. ఈ బ్లౌజ్ ఇది మా బ్లౌజ్ అయితే ఐరన్ చేపించాను. అది మన ఇంట్లో ఐరన్ బాక్స్ ఉంటుంది కదా, లైట్ వెయిట్ ఉప్మా ఐరన్ బాక్స్తో చేయించాను కాబట్టి కరెక్ట్గా రాలేదు. అదే మనం బయట చేపిస్తే కనుక వాళ్ళది వెయిట్ ఉంటుంది కాబట్టి చాలా మంచిగా అయితే వస్తుంది. ఇదిగోండి బుటీస్ కూడా దగ్గర దగ్గర వచ్చింది. మొన్న లాస్ట్ టైం కాకుండా ఫస్ట్ టైం నేను తీసుకున్నప్పుడు జ్యువెలరీ ఉంది కదా, ఇది బ్లౌజ్, అది కొంచెం గ్యాప్స్ ఎక్కువ ఉంది. ఇది ఇంకా బాగా దగ్గర దగ్గరగా ఇచ్చారు జరీతో. చాలా చాలా మంచిగా వచ్చింది. ఎలాగో నుంచుని ఉన్నాను కాబట్టి ఇది కూడా నేను మీకు చూపించేస్తాను. నేను వేసుకున్న హారం చూడండి ఎట్లా ఉంది అనేది. చాలా గ్రాండ్గా చాలా హెవీగా ఉంది. చక్కగా మనకి ఒక బ్రైడల్ కలెక్షన్ అని చెప్పొచ్చు. చూడండి ఇక్కడ మనకి లక్ష్మీదేవి అమ్మవారితో కాకుండా టోటల్గా మనకి పికాక్స్ అలా డిజైన్ చేశారనమాట. ఇందులో కూడా మనకి పర్ల్స్ ఇచ్చారు, గ్రీన్ కలర్ స్టోన్స్ ఇచ్చారు, రూబీస్ కూడా యాడ్ చేశారు. చాలా మంచిగా వచ్చింది డిజైన్ అంతా కూడా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. నేను పెట్టుకున్న ఇయర్ రింగ్స్ కూడా సేమ్ అండి, దీనికి సెట్గా వచ్చిందనమాట. ఇలా టోటల్ సెట్ ఇది మీకు పాపిడి బిళ్ళతో సహా వస్తుంది. రేటు మాత్రం చాలా రీజనబుల్ ఉంటుంది. ఇది మనకి యాంటీ ఫినిషింగ్తో ఉంటుందన్నమాట. మ్యాట్ ఫినిషింగ్ అంటారు కదా, యాంటీ ఫినిషింగ్తో ఉంటుంది. ఇప్పుడు వచ్చే జ్యువెలరీ అంతా కూడా మ్యాట్ అండ్ యాంటీ ఫినిషింగ్తోనే వస్తాయి. ఇవి సౌత్ సీ పర్ల్స్తో ఇచ్చారు. అమ్మవారిది వద్దు ఎప్పుడు ఇంకా సేమ్ అదే తీసుకుంటున్నాం కదా అనుకునే వాళ్ళు ఇది ఒకసారి ట్రై చేయండి. ఎంత హెవీ అండ్ ఎంత గ్రాండ్గా ఉందో మీకు అర్థమైపోతుంది. ఇవి ఎక్కువ సెట్స్ అయితే లేవండి, ఒక 5 to 7 sets మాత్రమే ఉన్నాయి. కోడ్ వచ్చేసి 53. ఓకే, కాస్ట్ వచ్చేసి 1589 రూపీస్. అంటే చాలా రీజనబుల్ రేట్కి వచ్చింది మనకి ఇది. 1589 రూపాయలు, కోడ్ 53. మీరు తీసే స్క్రీన్ షాట్ కూడా సిస్టర్ ఇలా ఉన్నప్పుడు స్క్రీన్ షాట్ తీసుకుంటే మా పిల్లలకి అర్థమవుతుంది మీరు కోడ్ ఏది అడిగారు అని. ఇప్పుడు మిగిలిన శారీస్ చూపిస్తా. శారీ నెంబర్ వచ్చేసి 2 నెంబర్ అండి. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇట్లా తీసుకోండి, ఈజీగా ఉంటుంది మా వాళ్ళకి. ఇది వచ్చేసి మనకి బ్రింజాల్ కలర్ అండి.
బ్రింజాల్ కలర్లో వచ్చింది. డ్రై వాష్ అయితే చేయించుకోవాలి. డిజైన్ ఇదంతా ప్రింట్ కాదు, ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. బోర్డర్స్ అంతా కూడా వీవింగ్ బోర్డర్ వస్తాయి అన్నమాట. ఇది బయట మనకి కాస్ట్ అయితే ఎక్కువే ఉంది, డబల్ రేట్ ఉంది. డౌట్ లేకుండా మీరు చక్కగా తీసుకోవచ్చు. ఇక్కడ మనకి ఇలా వచ్చింది, గుర్తుపెట్టుకోండి సిస్టర్, ఇది మనకి డ్రై వాష్. ఓకే, బ్లౌజ్ కూడా ఇది మనకి టోటల్ డైయింగ్ స్టైల్ కదా అండి, మనకి ఇలా వస్తాయి అన్నమాట. కార్నర్స్ పట్టుకుని ఇలా సన్నగా తీసి మనకి డైయింగ్ చేస్తారు. సో నేను ఇట్లాగే ఉంది కాబట్టి నేను ఇలాగే చూపించేస్తున్నాను. మీకు మళ్ళీ ఒక 40 రూపాయలు పెట్టి ఐరన్ చేపించేసి ఒక 1000 రూపీస్ బ్యాండ్ వేయలేను, అందుకని నేను ఇలాగే చూపిస్తున్నాను. చాలా మంచిగా వస్తుందండి. ఓకే, నంబర్ వచ్చేసి 2. శారీ నెంబర్ వచ్చేసి 3 నెంబర్ అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. లాస్ట్ 2 టైమ్స్ నేను కట్టుకున్న కలర్ కాంబినేషన్ ఇది, కానీ డిజైన్ టోటల్గా చేంజ్ ఉంటుంది. ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి. లైట్ క్రీమీ కలర్ కాంబినేషన్ అనమాట. నంబర్ కూడా నేను మళ్ళీ ఒకసారి పెడతాను, నంబర్ 3. ఇన్స్టాగ్రామ్లో కూడా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాం, మీరు అక్కడి నుంచి కూడా చూసి చక్కగా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇక్కడ మనకి పింక్ కలర్ కాంబినేషన్తో వర్క్ అయితే చేశారు. అన్ని శారీస్ మీదకి కూడా ఇదే కలర్ కాంబినేషన్ వర్క్ ఉంటుందండి. అది లైట్ పింక్ అండ్ డార్క్ పింక్తో వచ్చింది కదా అలా. ఇది వచ్చేసి మనకి పళ్ళు, ఎక్స్ట్రా జరీ వీవింగ్ లైన్స్ అయితే పళ్ళులో మనకి ఇలా ఇచ్చారు. బ్లౌజ్ మాత్రం సేమ్ కలర్ కాంబినేషనే ఉంటుంది. ఇట్లా డైయింగ్ స్టైల్ కాబట్టి ఇట్లా ముడతలుగా ఉంటుంది, కానీ మీరు ఒకసారి ఐరన్ చేపించేసి చక్కగా డిజైన్ చేయించుకోవచ్చు. చిన్న చిన్న బుటీస్తో ఇలా వచ్చింది. నంబర్ 3. శారీ నెంబర్ వచ్చేసి 4 నెంబర్. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఈ రెడ్ కలర్ శారీకి కట్టే ముందు నేను ఎల్లో కలర్ శారీకి పింక్ కలర్ బ్లౌజ్ వేసుకుని కడదాం అనుకున్నాను, కానీ వాళ్ళందరూ రెడ్ కట్టమని చెప్పన్నారని నేను రెడ్కి మూవ్ ఆన్ అయిపోయాను. ఈ కలర్ కూడా నాకు చాలా బాగా నచ్చిందండి, ఎల్లో కలర్. దాని మీద కూడా సేమ్ కలర్ కాంబినేషన్తోనే ఎంబ్రాయిడరీ వర్క్ అయితే కనిపిస్తుంది. ఇది మీకు ఐరన్ చేస్తే కనుక ఈ బోర్డర్ కూడా చాలా నీట్గా వస్తుందండి, చాలా మంచిగా కనిపిస్తుంది బోర్డర్ కూడా. బ్లౌజ్ కూడా మనకి ఎల్లో కలర్ ఇచ్చారు. మనం పింక్ కలర్ బ్లౌజ్ కూడా ఈ శారీకి సెట్ చేసుకోవచ్చు, కానీ ఇక్కడ మనకి మంచిగానే ఉంది కాబట్టి ఇంకా ప్రాబ్లం లేదు. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. నంబర్ వచ్చేసి 4. శారీ నెంబర్ వచ్చేసి 5 నెంబర్ అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది మనకి వంగ పువ్వు రంగు అనమాట, బ్రింజాల్ ఫ్లవర్ అంటారు కదా, ఆ కలర్లో వచ్చింది. కలర్ అయితే మాత్రం నిజంగా కేక ఉందండి. ఇటు మరీ డార్క్ కలరు కాదు, అటని లైట్ కలరు కాదు, చాలా మంచిగా అయితే ఇచ్చారు. దాని మీద ఈ ఎంబ్రాయిడరీ వర్క్ కూడా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. ఇక్కడ మనకి చక్కగా జరీ లైన్స్ ఇచ్చారు. ఐరన్ చేపిస్తే దీనికి డబుల్ క్వాలిటీ కనిపిస్తుంది అనమాట. జస్ట్ ఐరన్ చేపిస్తే చాలు మీరు. ఈ శారీలో మనకి బ్లౌజ్ వచ్చేసి మీకు తెలుసు కదా, సేమ్ ఇలా ఇచ్చారు వీవింగ్. ఇది నేను ఫ్రంట్ సైడ్ చూపిస్తున్నాను వీవింగ్లో. బ్యాక్ సైడ్ అయితే కనుక ఇట్లా వీవింగ్ అనేది మీకు క్లారిటీ ఉంటుంది, కట్బుటీ లాగా ఇచ్చారు. ఓకే, వంగ పువ్వు రంగు కలర్ ఇది. శారీ నెంబర్ వచ్చేసి 5.
ఈ శారీస్లో అన్నీ కూడా చాలా బాగున్నాయండి కలర్స్. ఈ కలర్ పర్టికులర్గా బాగుంది, ఈ కలర్ బాగలేదు అని ఏమీ లేదు, చాలా మంచిగా కనిపిస్తుంది. ఆనియన్ పింక్ కలర్లో డార్క్ అన్నమాట. ఇది నంబర్ వచ్చేసి 6 నంబర్. ఇప్పుడు శారీ మీకు కింద పెట్టి చూపిస్తా. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అండ్ జరీ వీవింగ్లో ఉంటుంది. ఎక్కడా కూడా ప్రింట్ అనేది లేదు సిస్టర్. ఇవి బయట వచ్చేసరికి 3000 నుంచి 3500 రూపీస్ వరకు కూడా సేల్ చేస్తున్నారు. కుచ్చిళ్ళలో వచ్చేసరికి ఇట్లా కింద మాత్రమే 2 లైన్స్ ఇచ్చారనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, 2 లైన్స్ మాత్రమే వచ్చింది. బ్లౌజ్ కూడా ఫుల్ వీవింగ్ డిజైన్ ఉన్నటువంటి బ్లౌజ్ అయితే ఇచ్చారు ఇలా. ఈ శారీ నెంబర్ వచ్చేసి 6. శారీ నెంబర్ వచ్చేసి 7 అండి. ఇది వచ్చేసి మనకి లైట్ మెహందీ గ్రీన్ కలర్ అనమాట. కట్టుకుంటే మాత్రం శారీ కేక ఉంటుంది. అసలు అన్ని కలర్స్ అయితే నాకు బాగా నచ్చాయి దీంట్లో. మెహందీ గ్రీన్ కలర్, మీకు ఏ చీర కావాలో ఆ చీర నంబర్తో ఉన్నప్పుడు మాత్రం స్క్రీన్ షాట్ పెట్టండి, మాకు ఈజీగా ఉంటుంది ఆర్డర్ చేసుకోవడానికి, తీసుకోవడానికి. ఇది మనకి యాంటిక్ జరీ కలర్ కాంబినేషన్తో లైన్స్ వైజ్గా ఇచ్చారు. శారీ మొత్తం ఆల్ ఓవర్ మనకి ఎంబ్రాయిడరీ వర్క్. టోటల్ మనకి ఇది పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పొచ్చు. డిస్క్రిప్షన్ చదవకుండా మాత్రం శారీస్ కానీ జ్యువెలరీ కానీ ఏది కూడా ఆర్డర్ చేసుకోవద్దు. ఇదిగోండి, ఇది ఇలా వచ్చింది మనకి. నీట్గా ఇలా పెడితే మీకు మంచిగా కనిపిస్తుంది డిజైన్. వాళ్ళు ఏంటంటే మనకి డైయింగ్ వేసేటప్పుడు ఇట్లా క్రాస్గా కట్టేస్తారండి, మొత్తం కట్టేసి మనకి డైయింగ్ అనేది ఉంటుంది కాబట్టి అంత లుక్ తెలీదు. ఐరన్ చేపిస్తే మాత్రం చాలా బాగుంటుంది. నంబర్ వచ్చేసి 7. శారీ నెంబర్ వచ్చేసి 8 నెంబర్. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది మనకి గ్రేప్ కలర్, నల్ల నేరేడు పండు కలర్ అంటారు కదా, ఆ కలర్ వచ్చిందనమాట. జ్యువెలరీ కూడా మీకు వాట్సాప్ గ్రూప్లో పెడతాము, అలాగే స్టేటస్లో కూడా పెడతాము. జ్యువెలరీ పిక్ ఒకసారి మీరు దగ్గరగా చూడడానికి ఛాన్స్ ఉంటుంది. ఇదిగోండి, ఎంబ్రాయిడరీ వర్క్ కూడా చాలా దగ్గర దగ్గరగానే ఇచ్చారండి. దూరం అయితే ఏం మెయింటైన్ చేయలేదు, కానీ చాలా దగ్గర దగ్గరగానే ఇచ్చారు. చక్కగా మొత్తం శారీ అంతా కూడా మంచిగా వచ్చింది. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా చక్కగా మన దగ్గర ఎవ్రీడే వీడియోస్ చూస్తూ ఉండండి. తక్కువ రేటుకి మీరు శారీస్ అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. శారీ నెంబర్ 8. శారీ నెంబర్ వచ్చేసి 9 అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. నంబర్స్ కూడా లాస్ట్ టైంకి ఇప్పటికీ మేము చేంజ్ చేసాము, ఎందుకంటే మా పిల్లలు మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతారు, ఆ చీరలు అడిగారా ఈ చీరలు అడిగారా అని చెప్పేసి. ఇది లాస్ట్ టైం కూడా చెప్పాను, ఏ కలర్ చెప్పాలో కూడా తెలియదండి అని. మీకు ఏదైతే కెమెరాలో కనిపిస్తుందో same as it is colour ఉంటుంది అనమాట. చాలా మంచిగా కనిపిస్తుంది. ఇది కూడా మొత్తం ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఎక్కువ డార్క్ కలర్స్ ఇష్టపడని వాళ్ళు ఇలాంటి కలర్స్ మీరు తీసుకోవచ్చు, చాలా మంచిగా ఉంటాయి. శారీ నెంబర్ ఏమో 9. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చారు సేమ్. శారీ నెంబర్ వచ్చేసి 10 అండి. లాస్ట్ అండ్ ఫైనల్ శారీ అనమాట. మంచి రాణి పింక్ కలర్ వచ్చింది. డ్రై వాష్ అయితే కంపల్సరీ చేయించుకోండి. అంటే లైట్ కలర్స్ అయితే డ్రై వాష్ అవసరం లేదు, కానీ ఇలాంటి డార్క్ కలర్స్ మాత్రం కంపల్సరీ డ్రై వాష్ అయితే చేయించుకోండి. ఇవన్నీ కూడా మనకి డైయింగ్ స్టైల్లో జైపూర్ సిల్క్ శారీస్ విత్ ఎంబ్రాయిడరీ వర్క్లో వచ్చాయి. చూడండి, పింక్ కలర్ మీద పింక్ కలర్ ఫ్లవర్స్ ఎంత మంచిగా కనిపిస్తున్నాయో. దీంట్లో మనకి ఎంబ్రాయిడరీ వర్క్ మాత్రమే కాదు అండి, సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చింది.
వీడియోలో నేనేం మాట్లాడుతున్నాను అనేది క్లారిటీ ఉంటే కనుక మీకు శారీకి ఇంకా ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు. అంటే మీకు నచ్చితే తీసుకోవచ్చు, లేకపోతే లేదు. జస్ట్ వీడియో వాయిస్ లేకుండా వింటే మీకు ఏమీ అర్థం కాదు సిస్టర్స్, ఓకేనా? ఇది చూడండి, ఇది మనకి బ్లౌజ్ పార్ట్. ఇది శారీ నెంబర్ 10. ఓకే, ఇలాంటి colourful collections videos everyday videos చేస్తూ ఉంటాము. ఈరోజు లైవ్ ఉంటుంది అండ్ ఇంకొక డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్లో కూడా పెడతాము. ఆషాఢ మాసం అండ్ శ్రావణ మాసంలో ఫుల్ కలెక్షన్ వచ్చేసింది. మీరు ఎవ్రీడే వీడియోస్ చూసారనుకోండి, మీకు నచ్చిన శారీస్ మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఈ శారీస్ మేము పార్సిల్ చేయడానికి 2 డేస్ పడుతుంది అండి. ఇవాళ రేపు ఏది ఉండదు, కానీ ఎల్లుండి ఈవినింగ్ వరకు మీకు ప్యాక్ చేసి పంపిస్తాం. ఆ తర్వాత రోజు డిస్పాచ్ చేస్తాం, అదైతే గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మీరు ట్రాకింగ్ నెంబర్ అంటే మేము ఏం చేయలేము. పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియోలో కనపడేలాగా ఓపెన్ చేయండి. వీడియోలో కనపడేలాగా ఏదైనా డ్యామేజ్ ఉంటే చూపించండి. పోస్టల్ సర్వీస్ ఉంది, డిటీడీసీ సర్వీస్ ఉంది. పోస్టల్ అయితే మాత్రం కంపల్సరీ ప్రతి ఒక్క ఆర్డర్లో కూడా పెట్టండి. ఆల్రెడీ పంపించినా కూడా మళ్ళీ పోస్టల్లో పంపించండి అని చెప్పారనుకోండి, లేట్ అవ్వకుండా ఉంటుంది. Love you all, thank you.